Hi, hello, welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి మన ఛానల్లో Fruits Salad చిన్నపిల్లల కోసం సమ్మర్లో చాలా బాగుంటుంది కదా. సో పిల్లల కోసం Fruits Salad ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ప్యాకెట్ పాలు తీసుకొని గిన్నెలో పోసుకొని కాగబెట్టుకోండి. సో మనకు కాగిన తర్వాత మధ్య మధ్యలో కలబెట్టండి, మీగడ రాకుండా. సో ఇలా మనకి టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత మనము కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో కొన్ని పాలుతో మిక్స్ చేసి ఉంచుకోండి. సో ఈ పాలు కాగినాక మనం షుగర్ వేసాం కదా, తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత షుగర్ అంతా కరిగిపోయినాక ఈ కస్టర్డ్ పౌడర్ అయితే మనం ఏదైతే బౌల్లో కలిపి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేయండి. సో అది యాడ్ చేసినాక ఒక 2 to 3 minutes లోపే మనకు చిక్క పడిపోతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో మనకి ఇలా కాగానే కొంచెం థిక్ అవుతుంది. మనం నార్మల్గా ఒక 2 to 3 minutes కాగానే గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. లేదంటే మనం ఆఫ్ చేసిన తర్వాత ఇంకా థిక్ అయిపోతుంది ఎక్కువ వెయిట్ చేస్తే. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. సో ఇలా ఉంటే సరిపోతుంది. నేను చాలా వేడిగా ఉంది కాబట్టి ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను. పూర్తిగా చల్లారినాక మనం బనానా కట్ చేసి పెట్టుకున్న బనానా అండ్ దానిమ్మ, యాపిల్, ఇంకా మీ దగ్గర వాటర్ మిలన్ కొందరు వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు ఉంటే ఇష్టం, గ్రేప్స్ అలా యాడ్ చేసేసుకోండి. మన ఇంట్లో అయితే ఏవేవైతే ఫ్రూట్స్ ఉంటాయో వాటిని అన్నిటిని కూడా యాడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఇట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత సమ్మర్లో మనకు మెయిన్ కూల్గా ఉండడం కోసం హాట్ హాట్గా అనిపించినప్పుడు ఇది తీసుకుంటే చాలా కూల్గా ఉంటుంది. సో మనం ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching my videos.